Hi friends, welcome to Aaradhya collection. మన కలెక్షన్ అయితే షార్ట్ చైన్స్ రీస్టాక్ అయ్యాయి. అన్నీ చాలా బాగున్నాయి. చెంపస్వరాలు ఇవైతే చెంపస్వరాలు ఇవి చాలా బాగున్నది. రెడ్ ఇంకా గ్రీన్ చాలా బాగుంది. వైట్ పూసలు వచ్చాయి ఎడ్జ్కి, చాలా బాగుంది. ఇది లైట్ బీడ్స్ చాలా బాగుంది. ఇది కూడా మనకైతే ఇక్కడ లైట్ బీడ్స్ ఇంకా వైట్ పూసలు చాలా బాగుంది. సేమ్ అదే మోడల్లో మనకైతే డార్క్ పింక్ ఉంది. అండ్ ఇక్కడ కూడా అయితే మనకి వైట్ పూసలు వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రైస్ బీడ్స్ చాలా బాగుంది. ఇది కూడా మనకైతే ఇక్కడ rice beads light light blue చాలా బాగుంది. అండ్ గోల్డ్ పూసలు వచ్చాయి మిడిల్లో. అండ్ ఇక్కడ కూడా మనకు వచ్చేసి పింక్ కలర్ స్టోన్ వచ్చింది. Pink colour stone and white stones కూడా వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా అయితే. అండ్ సేమ్ అదే మోడల్లో మనకి ఇంకొక డార్క్ బీడ్స్ వచ్చాయి. అది డార్క్ బ్లూ. ఇది కూడా బాగుంది. ఇది కూడా సేమ్ మోడల్. అంటే ఇక్కడ కూడా మనకి గోల్డ్ పూసలు వచ్చాయి. ఇది కూడా బాగుంది. అండ్ ఇక్కడ కూడా సేమ్గా మనకైతే డార్క్ పింక్ పూసలు వచ్చాయి. చాలా బాగుంది. ఇది మనకైతే మెరూన్, డార్క్ మెరూన్ చాలా బాగుంది. ఇది కూడా చాలా చిన్నగా ఉన్నాయి బీడ్స్ అయితే. అండ్ ఇక్కడ మనకి గోల్డ్ వచ్చింది. మనకైతే ఇక్కడ పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ మధ్యలో అయితే మనకైతే పింక్ కలర్ స్టోన్ వచ్చింది. అండ్ సైడ్కి అయితే మనకైతే లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ వైట్ కలర్ పూసలు అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇదైతే మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇది కూడా బాగుంటుంది. చాలా simple and nice cute chain, చాలా బాగుంటుంది. చాలా సింపుల్, లైట్ వెయిట్ శారీకి బాగుంటుంది. డైలీ కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి వైట్ కలర్ పూసల్ అండ్ మనకైతే క్యూబ్ బీడ్స్ లైట్ గ్రీన్, ఇది చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి వైట్ కలర్ పూసల్ చాలా బాగుంది ఇది కూడా.